MANGABEERANNA ఒగ్గు కథ కళ బృందం, గ్రామం చంటయ్యపల్లి, మండలం భీమదేవరపల్లి, జిల్లా హన్మకొండ.
ఓరి కొడక యాడున్నావు బిడ్డ అవ్వని పిలువరా. మరి వాటి రోజుల్లో చూడే మరి ఇంతమందిలోనా మరి ప్రశాంత్ పేరు మీద నానా సమ్మయ్య, మరి తల్లి రాజవ్వ, మరి ఇద్దరు బావలు, మరి ఇద్దరు అక్కలు ఐదు వందల పదహారు దానం చేసి మరి ఇంతమందిలో వీళ్ళని నా తమ్ముడు మాకెట్లా కనిపిస్తున్నాయి. అయ్యో అక్కలారా, ఇక నా బాకి తేరిపోతాంలే అక్క, నా బలం తేరిపోతుంది. అయ్యయ్యో నాయనా సమ్మయ్య, ఈ ఆడికి ఆఖరి పండు పడితే పోతుంది. ఓ అవ్వ రాజవ్వ, ఆఖరి పండు పడితే పోతుంది.
చూడు అందరు పంపి
ఓ అవ్వో ఏదో వనత్తవురా కొడుక, ఒకలెనక ఒకలు ఎక్కడోళ్ళు అక్కడ పోతాంటే మమ్మల్ని ఇంటికాడ గుడ్డి కుక్కలు ఎత్తివారా నాయ్యా. ఒరి కొడక ప్రశాంతు, మాకు మరపత్తలేవురా అయ్యా. అవ్వా నీ కొడుకునైతే నీకే ఉందనే, అవ్వ నేను ఎవనోని కొడుకునైపోతానా, నీ కన్న కడుపు గండి పెట్టి పోతానా, రెండు ఎరువు బొంగ పెట్టి పోతానా.
అన్నా మాట్లాడకులే.
ఓ అవ్వో ఓ అక్క యాద లక్ష్మవ్వ, అక్క జ్యోతవ్వ, బావ కుమార బావ యాదగిరి, అవ్వ తీసి నా మన అయ్య తీసి మీ చేతులు పెట్టి పోతానా. ఇక పొత్తుల చుట్టమే అవ్వా, ఆరు నెలలకొక్కనాడో నెలకొక్కనాడో వచ్చి అవర మందలు ఇచ్చి పోనే నావా. అయ్యో బావలాల అల్లుళ్ళైన మీరే, కొడుకులైన మీరేనే. ఊరి కొడక నాకెట్లా కనిపిస్తావో నానమ్మ కనకవ్వా, నీ మనవన్ని పోతల్లా నీ కొడుకు కొడుకని అమ్మ నన్ను సంకనెత్తుకొని సారి ముద్దులాడితే ఆత్మకల్లా కన్న కొడుకు ప్రశాంత్ లేడని. ఓరి కొడక యాడున్నావు బిడ్డ అవ్వని పిలువరా. ఒరి కొడక యాడున్నావు బిడ్డ అవ్వని పిలువరా. ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపాయనురా. ఏ తొవ్వ నత్తవురా నా కొడుకు, నువ్వు ఏ దారి నత్తవురా నా కొడుకా. ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపోయనురా. కొడక శివరాత్రి నాడు ఒక్క పొద్దుతో ఉండి కడపారా అన్నారా ప్రశాంతో. కొడక నీ రాధా గనలేదు నా కొడక. ఓ అక్క యాదలక్ష్మి, ఓ బాబా కుమారు, చిన్నక్క జ్యోతవ్వ, లా బాబా యాదగిరి, ఈ తోడ పుట్టిన సక్కాని తమ్ముడు తోడువాసి పేయిండా నాయకో.
లాక్ లాక్ లాక్
నువ్వు మరబత్తాలేవురా నా తమ్మి. ఒరే తమ్ముడు, నీ ఇంటికి అత్తమంటే మాకు ధైర్యం వత్తలేదురా.
నేను నేను కట్నం చదివినప్పుడు నువ్వు నాకు పెట్టకు.
ఓ అక్కలారా, ఈ అడిగిన ఏడాది పట్టిన పండు కొడిసిపోతుంది. అయ్యో తమ్ముడు, చిన్ననాటి నుంచి నా తమ్ముడు నా తమ్ముడు కింద నడితే మన్నంటని తమ్ముడా ఎర్ర మీద నడక నేర్పుకున్నావురా, నువ్వు ఐదవనుకున్నావురా తమ్ముడా, అక్కరగద్దం అనుకున్నావు. చిన్ననాన్న కొడుకులో పెద్ద నాన్న కొడుకులో ఆ గిట్ల ఉన్నంతసేపు అన్న అన్నంతరం ఆకిలి దాటినాక అదే వదో నేనేమో అనుకుంటూ పోతాను, చెవులతో నేను అన్నవురా అయ్యా. నాకు ఏ తమ్ముడైతాడురా ప్రశాంతో. నువ్వుంటే చాలని అనుకున్నవురా. ఓరి తమ్ముడు, నువ్వేం పెట్టకున్నా మేము వచ్చినాడు కొట్టుకుంటారో తిట్టుకుంటారో మా కళ్ళ ముందటుంటే మాకెంతో తీరే ఉండేవారి బామ్మారిది. ఈ ఏడాది బట్టి ఏ బామ్మరిది బామ్మరిది పిలుచుకున్నావురా. దగ్గరి ప్రశాంత్ దుఃఖ పెట్టి పోయిందా ఆ దేవుడు ఓర్వ పాయ కదరా. అయ్యో నువ్వు లంగవు దొంగవైన కొన్ని రోజుల పాటు బతుకుదువు. లంగవు దొంగవు నిన్న నూరేళ్ళు ఆవుసన్నారు, ధర్మతునికేమో అర్రవుసన్నరే అవ్వా. మీ తోడు వాసిన్నే ఓ బాబో. బాబా మీ తోడు వాసిన్నే ఓ బాబా.
పెట్టు నువ్వు
ఇలా ప్రశాంత్ పేరుని ఐదు వందల పదహారు దానం చేసుకున్నారే.
నల్ల నల్ల రేగల్ల నల్ల రేగల్ల ఎర్ర కమల పూలు పూసేనే మాయమ్మ.
నేను చెప్తా, పైసలు ఇచ్చినప్పుడు నువ్వు చదువు జర నాకు పెట్టు.
నల్ల రేగల్ల నల్ల రేగల్ల ఎర్ర కమల పూలు పూసేనే మాయమ్మ.
కరెక్ట్
ఆ ఏడిగ తమ్ముడు తమ్ముడు ప్రశాంత్ పోతన్న అన్న అన్న మహేష్ నేనెళ్ళిపోతన్ననే మళ్ళా మళ్ళా రాను నా మాట చెప్పరాను మా ఉంటదన్నా, మన బాపు ఉంటాడన్నా, అక్కలు ఉంటారన్నా, బావాలు ఉంటారన్నా, నా యొక్క అక్కలన్నా ఎన్నడన్నా నాడు మా తమ్ముడు లేకున్నా మహేష్ ఉన్నాడని నీ ఇంటికి అత్తయ్యన్నా దూరం కొట్టవకే నాన్న దూసరించబోకురా.
నేను మళ్ళీ స్టేటస్ పెడతా ఇప్పుడు. అట్లా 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 బంద్ చేసి పోతా. దూరం కొట్టవోకే నాయన్న దూసరించబోకురా.
పాపగారి ఎండురా పాపుకొని పయన, దోసగారి ఎండురా తోలుకొని పయన, ఓరన్న మహేష్ నేను వెళ్ళిపోతున్నారా ఎన్నడన్ను నాడు అన్నా తిన్నా కాడనన్నా ఉన్న కాడనన్నా నీలాది కత్తే అన్నా తమ్ముడు ప్రశాంత్ వాడు ఉన్నాడని నీ యొక్క ప్రేమతోటి తొలి బుక్క కలిపే అన్నా నా చేత పెట్టు అన్నా నా చోట పెట్టు అన్నా నేను పిల్లినయ్యి వత్తరా నాన్న నీ చేతి అన్నమన్నా
పిల్లినై వత్తరా అన్నయ్య నీ చేతి అన్నమైనా.
పిల్లినయ్యి వత్తరా అన్నయ్య నీ చేతి అన్నమురా
పిల్లినై వత్తరా నాయన నీ చేతి అన్నమైనా.
నీ చేతి అన్నమన్నా నేనల్లా తినిపోతేనే అయ్యో నాన్న కొడుకులు పైలమన్నా బిడ్డలు పైలమన్నా పైలమని చెప్పినా ప్రశాంత్ ప్రయాణం అయినాడా.
పైలమని చెప్పినా ప్రశాంత్ పైలమయ్యాడా.
ఆకాశ దీపానివో తమ్ముడా అందాల చంద్రునివో తమ్ముడు ప్రశాంత్.
ఆకాశ దీపానివా తమ్ముడా అందాల చంద్రుడివా తమ్ముడ ప్రశాంత్.
ఆకాశ దీపానివో తమ్ముడా అందాల చంద్రునివో తమ్ముడు ప్రశాంత్.
ఆకాశ దీపానివా తమ్ముడా అందాల చంద్రుడివా తమ్ముడ ప్రశాంత్.
అరే పోతన్నా నాన్న నాన్న రాజన్న నేను వెళ్ళిపోతున్నా ఎన్నడన్నా నాడు కానని రాజాన నీ నుండి మన ఇంటి మన ఇంటికి వచ్చిన తమ్ముడు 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 వచ్చేరాని నాన్న రాజాడ కత్తివానే అన్న రాజన్న.
పోతన్నా ఓనాడు రాజానా ఆకాశ దీపానివా నాయన అందాల చంద్రుడివా తమ్ముడ ప్రశాంత్.
అన్నా నేను వెళ్ళిపోతున్నా మా అవ్వ ఉంటాంది మా బాబు ఉంటాడు అట్లట్లా పోయొచ్చి మా ఇంటికి వచ్చి మా బాబుకు మా అవ్వకు మా బాబుకు తీరే చెప్పే నాన్న ధైర్యము చెప్పావేవా అన్న రాజన్న.
ఆకాశ దీపానివా తమ్ముడా అందాల చంద్రుడివా తమ్ముడ ప్రశాంత్.
మరి చచ్చిపోయినా తమ్ముడు ప్రశాంత్ స్వర్గం మనున్న నాకు మోక్షం కలగని.
ఏయ్ ఏయ్ ఏయ్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.